మండల పాఠశాలలో కన్నులు విందుగా ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు. రాజవొమ్మంగి మండలంలోని పలు పాఠశాలలోని ఉపాధ్యాయులు, విద్యార్థిని తల్లిదండ్రులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు నృత్యాలు, ఆటలు, పాటలు, కేరింతలు కొడుతూ పాఠశాలలో ఆహ్లాదపదంగా కనువిందు కనిపించింది. ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులకు కనీవిని ఎరగని రీతిలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత భారీ స్థాయిలో ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలిగించిందని తల్లిదండ్రులు అంటున్నారు. అలాగే ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాలకు ముఖ్య అతిథులుగా వచ్చిన వారితో పాటు తల్లిదండ్రులకు కూడా భోజన ఏర్పాట్లు చేయడం తల్లిదండ్రుల మనసుల్లో ఎంతో ఆనందాన్ని నింపాయని వాపోతున్నారు. విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే రీతిలో విద్యాశాఖ అధికారులు బాటలు వేస్తున్నారని, భావితరాలకు చెప్పుకునే రీతిలో విద్యాశాఖ అధికారులు బాటలు వేస్తున్నారని, భావితరాలకు చెప్పుకునే రీతిలో నేడు విద్యార్థిని విద్యార్థులను ఉపాధ్యాయులు మెరుగులు దిద్దుతున్నారని తల్లిదండ్రులు అంటున్నారు.
ఈ స్కూల్ మీద రివ్యూ చేసిన పర్సంటేజ్ కోసమే అని పిల్లల యొక్క సంఖ్య కోసం అడుగుతూ ఉంటారు.
ఇక్కడ అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. సమావేశము గవర్నమెంట్ వారు ఎలా చెప్పారో దానికి అనుగుణంగానే వాళ్ళు చెప్పినట్టుగానే చేయడం జరిగింది sir.
Please subscribe our channel AP Power News.